ఈ ప్రపంచంలో 90% బిచ్చగాళ్ళు ఒక్క పాకిస్తాన్ నుంచే వీళ్ళు వస్తారు అని చెప్పి మీకు Saudi Arabia, Iran, Iraq. So ఇవాళ వార్తలు ఏమిటి అంటే జపాన్లో కూడా కొంతమంది బెగ్గర్స్ను వీళ్ళు అరెస్ట్ చేశారు. అంటే వీళ్ళు జస్ట్ బిచ్చగాళ్ళుగా రారండి, పెట్టి క్రైమ్స్ కూడా చేస్తూ ఉంటారు, చిన్నా చితక నేరాలు. సో జపాన్లో కూడా పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేశారు. వీళ్ళలో చాలామంది పాకిస్తాన్ దేశానికి చెందిన వాళ్ళే. అంటే పాకిస్తాన్ నుంచి బిచ్చగాళ్ల ఎక్స్పోర్ట్స్ అనేవి విపరీతంగా పెరిగాయి అని చెప్పి వీళ్ళు ఇవాళ వార్తలు విడుదల చేశారు. సో ఫస్ట్ చూసినప్పుడు ఇదేమైనా ఫేక్ న్యూసా, ఇలాంటి వార్తలు ఎక్కడైనా ఉంటాయా అంటే మీకు పాకిస్తాన్ పార్లమెంటులో వాళ్ళు విడుదల చేసిన డేటా, దీన్నే సెనేట్ స్టాండింగ్ కమిటీ అని చెప్పి చెప్తారు. సో వీళ్ళు రివ్యూ చేసినప్పుడు ఏంటంటే సౌదీ అరేబియా నుంచి వచ్చిన కొన్ని ఉత్తరాలు, సౌదీ అరేబియా ప్రభుత్వము మీరు ఇంతలాగా అడుక్కునే వాళ్ళు బిచ్చగాళ్లను మా దేశాలకు పంపిస్తూ ఉంటే మేము వీళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాము, మా జైళ్ళంతా కూడా నిండిపోయి ఉన్నాయి, ఓవర్ క్రౌడెడ్ జైల్స్గా ఇవాళ మాకున్నట్టుగా అధికారులు చెప్తున్నారు, దయచేసి వీళ్ళని కంట్రోల్ చెయ్యండి, ఈ అడుక్కునే వాళ్ళు ఈ నేరగాళ్లను మేము భరించలేకపోతున్నాము అని చెప్పి సౌదీ అరేబియా, ఈరాన్, ఈరాకు కూడా ఇలాంటి ఒక కంప్లైంట్ పాకిస్తాన్కి ఇచ్చినట్టుగా వార్తలు. సో దీన్ని వీళ్ళు స్వయంగా పాకిస్తాన్ పార్లమెంటులో వీళ్ళు మాట్లాడారు. అంటే ఇది ఎలా చెప్తున్నారు అంటే కరాచీ లాంటి ఒక నగరములో ఒక బిచ్చగాడు యావరేజ్గా 2000 రూపాయలు పర్ డే సంపాదిస్తున్నాడు. అంటే డైలీ ఇన్కమ్ ఎంత అండి? 2000 రూపాయలు. అలాగే లాహోర్లో చూసారనుకోండి 1400 రూపాయలు పర్ డే ఇన్కమ్. ఇస్లామాబాద్ అంటారా 950 రూపాయలు ఒక బిచ్చగాడు ప్రతిరోజు కూడా సంపాదిస్తున్నాడు. మామూలుగా మన భారతదేశంలో ఇలాంటి స్టోరీస్ చదువుతూ ఉంటాం. ఇతను 10 ఏళ్ల నుంచి అడుక్కుంటున్నాడండి, ఒక ఇల్లు కొనుక్కున్నాడు, ఒక బైక్ కొనుక్కున్నాడు, ఒక కారు కూడా ఇతను మెయింటైన్ చేస్తున్నాడని సరదాగా జోకులుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ పాకిస్తాన్లో మాత్రం ఇది ఒక సీరియస్ బిజినెస్ అండి. మీకు కరాచీలో మొన్న రంజాన్ పండుగ, సో ఈ వేడుకలు జరుగుతున్నాయి. కరాచీ అంటేనే బాగా ధనవంతులు నివసించే నగరంగా పేరు కాబట్టి ఇక్కడ ఏకంగా 40,000 మంది బిచ్చగాళ్ళు రైళ్లలో, బస్సుల్లో మీకు కరాచీ వచ్చారు, వచ్చి అడుక్కోవడం మొదలుపెట్టారు. సో ఇది ఎలా జరుగుతుంది అంటే చూడండి, వాళ్ళ జీడిపిలో 12% వీళ్లే కాంట్రిబ్యూటర్స్, మెయిన్ కాంట్రిబ్యూటర్స్. ప్రపంచంలో హయ్యెస్ట్ లెవెల్లో పాకిస్తాన్ బిచ్చగాళ్లను ఎక్స్పోర్ట్స్ చేసే దేశం. ఏ ఒక దేశం, ఏ బంగ్లాదేశ్ అనండి, నేపాల్, వీళ్ళు ఎవరూ కూడా చెయ్యలేని ఎక్స్పోర్ట్స్ పాకిస్తాన్ వైపు నుంచి జరుగుతుంది. బెగ్గర్స్ ఎక్స్పోర్ట్స్ మార్కెట్ అని చెప్పి పాకిస్తాన్ ఇవాళ అందరూ కూడా కొనియాడుతున్నారు. సో ఇది ఎలా జరుగుతుంది అని మీరు ఆలోచించారనుకోండి, ఏమీ లేదండి.
ఒక యావరేజ్ పాకిస్తాన్లో ఉద్యోగం లేని యువకుడు ఇతను ఏం చేస్తాడు? నేను పుణ్యక్షేత్రానికి వెళుతున్నాను, పిల్గ్రమేజ్కి వెళ్తున్నాను అని చెప్తాడు. సో యాత్ర మొదలు పెడతాడు. ఎక్కడికి వెళ్తాడు? జనరల్గా మీకు సౌదీ అరేబియాలో ఉండే మెక్కా మసీదు. సో నేను మక్కా మసీదుకు వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళి మీకు వీసా తెచ్చుకుంటాడు. పాస్పోర్ట్ ఉంటుంది, వీసా ఉంటుంది. తీసుకొని నేరుగా సౌదీ అరేబియాకు వెళతాడు, ఈ మెక్కా నగరానికి వెళతాడు. వెళ్ళిన వాడు మీరేం చేస్తాడు? అక్కడ అడుక్కోవడం మొదలు పెడతాడు. మీకు వీసా డేట్ అనేది అయిపోతుంది, అయినా కూడా తిరిగి పాకిస్తాన్కి రాడు, అక్కడ అడుక్కోవడం మొదలు పెడతాడు. మొదలు పెట్టేవాడు ఏం చేస్తాడు? మెల్లమెల్లగా చిన్న చితక నేరాలు కూడా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మొన్న ఒక మిత్రుడు ఇలా మెక్కా మసీదు వెళ్ళినప్పుడు ఆయన అదే చెప్పాడు, ప్రేమ్ గారు చెప్పులను బ్యాగులో వేసుకొని వెళ్ళే పరిస్థితి అండి. ఎందుకు అంటే మీకు స్లిప్పర్ థీఫ్స్, చెప్పులను దొంగతనము చేసేవాళ్ళు బోల్డంత మంది ఈ పవిత్ర స్థలం మెక్కా చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎన్నో దొంగతనాలు, మీకు వీడియో ఫుటేజీలు చూసారంటే ఎన్నో దొంగతనాలు. దొంగతనము అనేది ఇస్లాంలో హరాం అండి, మీరు దొంగతనము చెయ్యకూడదు. కానీ మీకు పవిత్ర మెక్కాలోనే ఇలాంటి దొంగతనాలు, మీ చెప్పులను కాళ్లకు వేసుకునే షూలు చెప్పులను మీ బ్యాగులో వేసుకొని మీరు ఆలయంలోకి వెళ్ళాలంటే ఎలా ఉంటుంది? కానీ అక్కడ వేరే మార్గము లేదండి, చెప్పులు దొంగతనాలు చేసుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పినప్పుడు నిజంగానే ఆశ్చర్యం వేసింది. ఇందులో మీకు హైయెస్ట్ లెవెల్లో చూసారనుకోండి పాకిస్తాన్ పౌరులే ఉన్నారు. దాంతో మీకు ఏమైంది, వాళ్ళ ఫారిన్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళు 7 ఏళ్ల పాటు మీకు దగ్గర దగ్గర 2000 మంది నుంచి మీకు ఒక 10,000 మంది దాకా బెగ్గర్స్. సో వీళ్ళ పాస్పోర్ట్ని వీళ్ళు బ్లాక్ చేశారు. ఎందుకు? వీళ్ళు పాస్పోర్ట్ తీసుకొని వీసా తీసుకొని ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, అక్కడ బెగ్గింగ్ చేసుకోవడము, తిరిగి పాకిస్తాన్కి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి 7 ఏళ్ల పాటు వీళ్ళ పాస్పోర్ట్ని మీకు వీళ్ళ ఫారిన్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళు క్యాన్సిల్ చేశారు, బ్లాక్ చేశారు. సో ఇదంతా మీరు చూసారనుకోండి, సౌదీ అరేబియాకి ఇది ఒక పెద్ద హెడేక్. ఇప్పుడు వాళ్ళ ప్రధానమంత్రి చెప్తున్నాడు, షాబాజ్ షరీఫ్ ఏం చెప్తున్నాడు, నేను నా ఫ్రెండ్లీ కంట్రీకి ఫోన్ చేశాను, మీతో కొంత మాట్లాడాలండి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు బెగ్గింగ్ ఫర్ మనీ, ఓహో డబ్బు అడగడానికి, అప్పు అడగడానికే నాకు ఈ షాబాజ్ షరీఫ్ ఫోన్ చేశారు, ఈయనతో మాట్లాడితే నాకు ఒక తలనొప్పి కదా అని చెప్పి అనుకుంటున్నారండి, అది మన దేశ పరిస్థితి అని చెప్పి వాళ్ళ ప్రధానమంత్రి స్వయంగా చెప్తున్నాడు. అంటే మీకు చైనా ఐరన్ బ్రదర్ ఇవాళ వరకు ఇచ్చిన అప్పులు చాలురా, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అన్నాము, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అన్నాము, నీకు బోల్డ్ అంత డబ్బులు ఇచ్చాము, ఎంతో ఇన్వెస్ట్మెంట్ చేశాము, ఒక్క రూపాయికి ప్రయోజనం లేదు, నేను ఇచ్చిన అప్పులు తిరిగి ఇవ్వు, ఇచ్చిన తరువాత అప్పుడు నేను మళ్ళీ నీకు ఇవ్వాల్సిన లోన్స్ గురించి మాట్లాడతానని చెప్పి స్వయంగా చైనా వాడు చెప్పడం.
అప్పుడు పాకిస్తాన్ వాడి జవాబు ఏంటో చెప్పమంటారా? నీకు నేను ఒక 6 బిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు ఇవ్వాలి కదా, తిరిగి ఇవ్వాలి. నువ్వు ఒక 10 బిలియన్ అమెరికన్ డాలర్స్ నాకు అప్పుగా ఇవ్వు. 6 బిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు ఇవ్వాలి, నువ్వు తీసేసుకో, వెనక్కి తీసేసుకో. ఆ 4 బిలియన్ అమెరికన్ డాలర్స్ని మేము నీకోసరం ఖర్చు పెడతాము. బాగుందండి ఆ లెక్క. అంటే ఏంటి, నువ్వు అప్పు ఇచ్చావు, ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ మాకు అప్పులు ఇవ్వు అని చెప్పి పాకిస్తాన్ వాడు ఒక ప్రపోజల్ పెట్టాడు అంటే చైనా వాడికి ఎలా ఉంటుంది? ఇది వీళ్ళ తీరు. అంటే ప్రపంచ స్థాయిలో మనము high professionals, computer software engineers, డాక్టర్లు, నర్సులు, ప్రొఫెసర్లు, లెక్చరర్స్ వీళ్ళని పంపిస్తూ ఉంటే పాకిస్తాన్ వాడు ఏం చేస్తున్నాడండి? బిచ్చగాళ్లను ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాడు. సో సౌదీ అరేబియా వాళ్ళు ముందు ఆపరా, నీకు డబ్బు కావాలన్నావు, అప్పులు కావాలన్నావు, ముందు వీళ్ళని ఆపు, ఈ బిచ్చగాళ్ళని ఆపు. మా మెక్కా మసీద్ అంతా కూడా వీళ్ళు పాడు చేస్తున్నారు, ఎక్కడికెక్కడ నేరాలు చేస్తున్నారు. వీళ్ళు చెప్పుల దొంగలు మాత్రమే కాదురా, లోపలికి వచ్చిన యాత్రికుల బ్యాగులు అనండి, డబ్బు అనండి, ప్రతిదాన్ని కూడా వీళ్ళు లూట్ చేస్తున్నారు. ఇది మాకు సేఫ్ కాదు, మాకు నచ్చలేదు. చూడండి, మొన్న సౌత్ కొరియాకి పాకిస్తాన్ డిప్లొమాట్స్ వెళ్ళారు. అక్కడ ఏం చేశారు? చాక్లెట్లు, హ్యాట్లు దొంగతనాలు చేశారు. కువైత్కు వెళ్ళారు. ఒక డెలికేట్ అయితే లిటరల్గా కువైత్ యొక్క అధికారి యొక్క వ్యాలెట్ను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అంటే మీకు మొత్తము దేశంలో ఎక్కడ చూసినా కూడా బెగ్గర్సే కనిపిస్తున్నారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి నుంచి వాళ్ళ డిప్లొమేట్స్, పౌరులు, వీళ్ళందరూ ప్రపంచ స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా కూడా దొంగతనాలు, అడుక్కోవడాలు, అలాగే మీకు వాళ్ళ దేశం యొక్క పరువు దీన్ని టోటల్గా డెస్ట్రాయ్ చేసి మేము ఇంతే ఇలాగే ఉంటాము, మాకు తెలిసిన best of the best business ఏంటి, ఓన్లీ బెగ్గింగ్, బెగ్గింగ్ చేయడమే మాకు వచ్చని వాళ్ళ పిఎం నుంచి ఒక కామన్ మ్యాన్ దాకా చెప్తున్నాడు. అంటే పాకిస్తాన్లో పరిస్థితి ఎలా ఉందో చూడండి. వాళ్ళ జీడిపిలో 12% వీళ్ళే బెగ్గర్సే కాంట్రిబ్యూట్ చేస్తున్నారంటే అసలు సిసలైన పాకిస్తాన్ రెవెన్యూ ఎక్కడ ఉంది? వీళ్ళు ఏ వ్యాపారాలు చేస్తున్నారు? వీళ్ళు బతకడానికి వీళ్ళు ఎంచుకున్న జీవన విధానము ఏమిటి? ఎవ్వరికీ తెలియదు. మొత్తానికి వీళ్ళ మిత్ర దేశాలంతా the country of beggars అని చెప్పి పాకిస్తాన్కి ఒక బిరుదునిచ్చారు. మరి దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.